N H R creations మాయా లోకం గొలుసు కట్టు నవల. నిర్వహణ గాలి లలిత ప్రవల్లిక.
మాయాలోకం యాభై రెండవ భాగం. రచన అన్నం శివకృష్ణ ప్రసాద్, సౌత్ మోపూరు, నెల్లూరు జిల్లా. టీ తాగిన ఆలోచనల్లో ముసురుకున్న క్రిస్టఫర్ ఒక్కసారిగా పిల్లాడి కోసం చూశాడు దూరంగా. తుప్పల మాటున ఒగర్చుతూ అస్పష్టమైన రూపం ఏదో మాయమవ్వడం చూశాడు. క్రిస్టఫర్ లోదుస్తుల్లో దాచుకున్న పిస్తోలుని తడుముకున్నాడు. పిస్టోలు రేంజ్కి ఆ పిల్లాడి స్పీడుకి మ్యాచ్ కాదని తెలిసి అప్రయత్నంగా ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఏంటి సారు అలా మిడిగుడ్లేసుకుని చూస్తున్నారు? నేను చెప్పిన మాటలకు భయపడ్డారా అంటూ నవ్వుతూ తాగిన టీ గ్లాసులను తీసుకున్నాడు ఆ డాబాలోని కుర్రాడు. కనకాచారి వాడి వైపు గుర్రుగా చూసి టీ డబ్బులతో పాటు టిప్పు కూడా కాస్త చేతిలో పెట్టాడు, మాట్లాడొద్దని సైగ చేస్తూ. ఇప్పుడు కిం కర్తవ్యం అన్నట్లు క్రిస్టఫర్ వైపు తలపంకించి కారులో కూర్చున్నాడు కనకాచారి. క్రిస్టఫర్ మిగతా ఇద్దరూ సీట్లలో సర్దుకుని కూర్చున్నారు. ఆ డాబా వ్యక్తి చూపించిన దారిలో కారు సర్రున దూసుకుపోయింది. పది నిమిషాలలో పట్నం చేరుకుంటారనుకుంటుండగా వారిని దూరంగా అనుసరిస్తున్న శరత్, నందిత, మఫ్టీ పోలీసులు ప్రయాణిస్తున్న జీపు క్రిస్టఫర్ కంటపడింది. వెంటనే మిగతా వాళ్ళని అప్రమత్తం చేస్తూ క్రిస్టఫర్ అక్కడ చిన్నగా ఉన్న గల్లీలో ఒక సందు చివర కారును ఆపి సరసర ఆ వీధి మలుపులోకి జారుకున్నాడు. మిగతా వాళ్ళు పాదరసంలా అతన్ని అనుసరించారు. శరత్, నందిత జీపు దిగి పరుగులాంటి నడకతో ఆ ప్రాంతానికి చేరుకున్నారు. క్రిస్టఫర్ ఆపిన కారుని పరిశీలించబోగా అది లాక్ చేసి ఉండడంతో చిన్నగా నిట్టూర్చారు వారు. వారు వెళ్ళిన మార్గాన్ని ఇంకొంచెం ముందుకు పోయి పరిశీలించగా అదంతా సన్న సన్నని మలుపులు, పొడవుగా ఇరుకైన దారులు కలిగిన ఏ ఏరియాగా గుర్తించారు. అది ఒక స్లమ్ ఏరియా. మొండిగా ముందుకు కదలబోతున్న శరత్, నందితలను మఫ్టీ పోలీసులు ఆపేశారు. సార్, ఇది సిటీలోనే అత్యంత క్రూరమైన మాఫియా కరుడుగట్టిన నేరస్తులున్న నాగా స్ట్రీట్ జోన్. ఇక్కడ నేరస్తులు గంజాయి, కొకైన్, పయట్, డిఎక్సమ్, పెప్, ఓక్సీ వంటి వాటి కోసం వంద రూపాయలకైనా హత్య చేయడానికి సిద్ధపడే knife specialist, chain snatchers, bike thefters అందరూ ఉండే ఏరియా. వేశ్యావృత్తి ఇక్కడ అధికం. దయచేసి ఆగిపోండి అని చెప్పడంతో నందిత గగుర్పాటుతో వెనకడుగు వేసింది. శరత్ చేసేదేమీ లేక తన ప్రయత్నాన్ని విరమించుకుంటూ వెనుదిరగబోతుండగా అక్కడ గోడ మీద మోహిత పోస్టర్ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతూ కాసేపు ఆగిపోయాడు.
మోహిత చనిపోవడానికి సరిగ్గా రెండు రోజుల ముందు రెడ్డిగారు తమ ఫామ్ హౌస్లో తన ముఖ్య అనుచరులతో మీటింగ్ పెట్టారు. ఆకాశాన్ని తాకేలా తలలాడిస్తున్న దట్టమైన ఆ కీకారణ్యంలో ఉన్న ఆ ఫామ్ హౌస్ని వంద మీటర్ల దూరం నుండి చూస్తే కానీ ఎవరికీ సరిగ్గా కనిపించదు. క్వాలీస్ సఫారీ వాహనాల్లో కొన్ని తెల్ల చొక్కాలు, నీగ్రోలు, రౌడీ షీటర్స్, గిరిజన తండా నాయకులు, సినీ ప్రముఖులు తమ తమ సాయుధ బాడీగార్డ్స్తో కలిసి అడవి జంతువుల్లా మెల్లగా నడుచుకుంటూ అడుగుపెట్టారు. బర్మా టేకుతో చేయబడ్డ విశాలమైన సింహద్వారం, రంగూన్ టేకుతో తయారు చేయబడ్డ ఫర్నిచర్, గుప్పుమనే అగరవత్తుల పరిమళం, చందనపు గాలులు వీచే విశాలమైన ఓ మహిష్మతి సామ్రాజ్యంలోకి ప్రవేశించినట్టుగా ఉంది. ఆ సెంట్రల్ ఏసీ గదిలో మధ్యలో సింహాసనం లాంటి కుర్చీ, ఇరువైపులా రాజదర్బార్ను తలపించే కుషన్ చైర్స్ ఉన్నాయి. ఆ ఫామ్ హౌస్ చుట్టూ తొమ్మిది అడుగుల గండ రాతి శిలలతో నిర్మించబడ్డ ప్రహరీ గోడ, దానిపైన మూడు అడుగుల ఎత్తున రెండు వరుసల ఇనుప కంచె, దానికి రాత్రిపూట విద్యుత్ సరఫరాతో అడుగడుగునా సీసీ కెమెరాల పహారాతో అది కోటనే తలపిస్తుంది. రెడ్డిగారు చేసే ఇల్లీగల్ దందాలన్నింటికీ ఈ ఫామ్ హౌసే కేర్ ఆఫ్ అడ్రస్. రెడ్డిగారు పెద్ద ఆసనంలో కూర్చోగానే మిగతా అందరూ తమకు కేటాయించిన ఆసనాల్లో ఆసీనులయ్యారు. ముఖ్యంగా డ్రగ్స్ బిజినెస్ గురించి ఈ వ్యాపారంలో తమకి కంటి కింద నలుసులా మారిన police boss Pratap Varma threat గురించి చర్చ తీవ్రంగా జరుగుతోంది. ఇంతలో వాష్రూమ్ కోసమని పక్క గదిలోకి అడుగుపెట్టిన వ్యక్తి అక్కడి దృశ్యాన్ని చూసి కెవ్వుమని అరిచాడు. కారణం, ఆ రూంలో సింహాల్లాంటి రెడ్డిగారి పెంపుడు కుక్కలు పది మాంసాన్ని ఆరగిస్తున్నాయి. రెడ్డిగారి రక్షణ వలయంలో ఇవి కూడా భాగమే. డ్రగ్స్ మాఫియా కోసం ఏఓబి బోర్డర్లో బంజా గంజాయి సాగు చేసే కొండల్ని దాటి తాము పండించే మారిజువానా పంట గురించి వివరిస్తున్నాడు గిరిజన నాయకుడు బోంస్లా. నల్లని ఆరడుగుల కండలు తిరిగిన దేహం, చింత నిప్పుల్లాంటి కనులు, గుబురు మీసాలు, నిలబడ్డ నల్లతాచులా ఉన్నాడతను. తమ శ్రమకు తగ్గ వేతనం లభించడం లేదని అక్కడక్కడ వెలుగు చూసే నిరసనలను రెడ్డిగారి దృష్టికి తీసుకువచ్చాడు. క్రిస్టఫర్ గగన్లు అందమైన జూనియర్ డాన్సర్లతో ఖరీదైన ఫ్రెంచ్ వైన్ను అతిథులందరికీ సర్వ్ చేయిస్తున్నారు. గంజాయిని చెక్పోస్ట్ దాటించే లారీ డ్రైవర్ నాయకుడు ఒకడు లేచి మారిజువానా ఆకుల్ని కట్టలుగా పేర్చి దానిపై బట్టలు కప్పి పైన పంది మలంతో నింపి నాలుగు రాష్ట్రాలకు ఎలా సరఫరా చేస్తున్నారో కళ్లకు కట్టాడు. నీగ్రో నాయకుడు ఆ రోజు రాత్రికి షిప్లో సీక్రెట్గా రాబోతున్న డ్రగ్స్ వివరాలను, అవి చేర్చాల్సిన టీంలకు సీక్రెట్ కోడ్స్ను వివరించాడు.
చివరగా ఇప్పుడు అందరి టాపిక్ నాగుల కోనలో దాగిన నిధిపై ఫోకస్ అయింది. రాజకీయ సినీ మాఫియాలకు మనీ సోర్సుకి డ్రగ్స్ ప్రధాన ఆయుధం అయినా అందరికీ రాజుల కాలం నాటి నిధి నిక్షేపాలపై ఆశ. ఈ అన్వేషణ క్రమంలోనే ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రెడ్డి గారు తమ షూటింగ్ నెపంతో కొన్ని సినిమాలను నాగుల వనాన్ని షూటింగ్ స్పాట్గా ఎంచుకుని మ్యాప్ కోసం తన అనుచరులతో రహస్యంగా తవ్వకాలు జరుపుతుండేవాడు. అందరికీ సూట్ కేసుల్లో ఇండియన్ ఫారిన్ కరెన్సీ అందజేయబడింది. రెడ్డి గారు గగన్ని పిలిచి సీక్రెట్గా ఒక టాస్క్నివ్వడం క్రిస్టఫర్ గమనించాడు. ఇది జరిగిన తర్వాత తర్వాత రోజే రెడ్డి గారి బర్త్డే పార్టీ జరిగింది. మోహిత ఇంటికి వచ్చిన కాసేపటికి రెడ్డి గారికి కాల్ వచ్చింది. గగన్ చనిపోయాడని హడావుడిగా రెడ్డిగారు వెళ్ళిపోతూ గగన్ మరణ వార్త విన్న వెంటనే మోహిత మోములో రేగిన సన్నని చిరునవ్వుని పసికట్టాడు. మోహిత మత్తుగా బెడ్పై వాలిపోయింది. గగన్కిచ్చిన సీక్రెట్ టాస్క్ గురించి ఆలోచిస్తున్న క్రిస్టఫర్కి రెడ్డి గారి నుంచి ఫోన్ వచ్చింది. గగన్ చనిపోయాడని చెప్పగానే ఉలిక్కిపడ్డాడు క్రిస్టఫర్. తన సమస్యలను అడగకముందే రెడ్డిగారే చెప్పడం ప్రారంభించారు. ఎందుకో మోహితకు దగ్గరై తనని హీరోయిన్ని చేసినప్పటి నుండి తన ప్రవర్తనలో మార్పు మొదలైంది. ప్రారంభంలో మోహితలోని పేదరికం రెడ్డిగారి డబ్బు ముందు దాసోహమైంది. రాను రాను మోహిత శరీరంలో తెలియని రిజెక్షన్, రెడ్డిగారిపై అనాసక్తత అతనిలోని అహాన్ని, పైశాచికత్వాన్ని రెచ్చగొట్టేవి. రాను రాను మోహిత ప్రవర్తనలో వస్తున్న మార్పులకు కారణాన్ని కనుక్కోవాలని ఆలోచన రెడ్డిగారి మెదడును పురుగులా తొలిచేది. ఇది గమనించి మోహిత తన అందంతో అతన్ని వివసుణ్ణి చేసి టాపిక్ డైవర్ట్ చేసేది. తన ప్రవర్తనలో వస్తున్న మార్పుకు కారణం కనుగొనమని తన బర్త్డేకి ముందు రోజు గగన్కి సీక్రెట్ టాస్క్ ఇచ్చాడు రెడ్డిగారు. ఈ క్రమంలోనే గగన్ హత్యకు గురయ్యాడన్న వార్త రెడ్డిగారిలో కోపాన్ని పెంచింది. గగన్ శరీరంలో దిగబడ్డ బుల్లెట్లు ఎక్కడవో కనుక్కోమని క్రిస్టఫర్కు హుకుం జారీ చేశాడు రెడ్డి. క్రిస్టఫర్ కరుడుగట్టిన నీగ్రో చెస్కా సహాయాన్ని అర్థించాడు. వారి అన్వేషణ క్రమంలోనే గగన్ హత్య వెనుక మోహిత హస్తం ఉందని, దీనిలో మోహిత పుట్టి పెరిగిన నాగా స్ట్రీట్ జోన్ వ్యక్తుల సహకారంతో పాటు పోలీస్ బాస్ ప్రతాప్ వర్మ అండదండలున్నాయని చూచాయగా బయటపడింది. ఇది తెలిసిన కొన్ని గంటల్లోపే మోహిత దారుణ హత్యకు గురైంది. మోహిత హత్యకు నీగ్రో చెస్కా గ్యాంగ్ అనుసరించిన వ్యూహం హంతకుల్ని సైతం దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. మోహిత హత్యతో ఇన్నాళ్లు రెడ్డి గారిని ఆరాధిస్తున్న నాగా స్ట్రీట్ జాన్ గ్యాంగ్ ఒక్కసారిగా శత్రువులుగా మారిపోయారు.